Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 420 రూపాయలు టాప్ రేట్ పడిందని అక్కడ ఉన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది వచ్చి నేను ఒక 10-15 నిమిషాల ముందు అయితే కనుక్కున్నాను. అయితే ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా 11 గంటలు అవుతుంది. నేను 10:40కి అట్లా కాల్ చేసి వాళ్ళు కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ 420 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే చాలా వరకు మిగిలింది. క్వాలిటీలు ఉన్నాయి, ఇంకా ముందర ఏమైనా పెరిగే అవకాశమే ఉన్నట్టుంది అని చెప్పారు. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వడ్డీపల్లిలో 420 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ అంతా మార్కెట్ అంతా 200 నుంచి 350 రూపాయల వరకు అయితే నడుస్తూ ఉంది ఇప్పటి వరకు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹220 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹230 to ₹330 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 460 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹450, ₹460 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే చింతామణిలో 505 రూపాయలతో ఒక ఐటము, 510 రూపాయలతో అయితే ఒక ఐటము జరిగింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. రెండు మార్కెట్లో యాక్షన్ రన్నింగ్లో ఉన్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.